నమస్తే, నేను మీ సతీష్. జగన్ పై వైసీపీ నేతలు ఫైర్ అనేటువంటి ఒక చర్చ అయితే వైసీపీ వర్గాల్లో విస్తృతంగా జరుగుతోంది. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డిని వారించడం లేదా ఆయన్ని ఎదిరించేటువంటి సాహసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేసి ఉంటారా? ఒకవేళ నిజంగా ఈ రకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంటే దానికి గల కారణాలు ఏమిటి? అసలు దీనిపైన అంటే జగన్ పై వైసీపీ నేతలు ఫైర్ అనేటువంటి అంశంపై జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్, మన వీక్షకులు కూడా.
సార్, మమ్మల్ని మోసం చేసావు, నిలువున ముంచేసావు, నట్టేట ముంచేసావు, నిన్ను నమ్ముకున్నందుకు మా భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది, ఇదేం పద్ధతి జగన్ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అందులోనూ ముఖ్యంగా ఆయన ఏరి కోరి ఎంపిక చేసినటువంటి సమన్వయకర్తలు వాళ్లే జగన్మోహన్ రెడ్డి పైన ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కొంత అసహనాన్ని కూడా వ్యక్తం చేశారు ఆయనతోటి నేరుగా సమావేశంలో ఉన్నప్పుడు అనేటువంటి ఒక సమాచారం అయితే కనుక, అంటే ఒక ప్రచారం వైసీపీ వర్గాల్లోనే జరుగుతోంది. నిజంగా అలాంటి పరిణామానికి ఆస్కారం ఉందంటారా? అసలు దీనిపైన మీకున్న మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అసలు మీరు ముందు ఈ ప్రశ్న అడుగుతున్నప్పుడు విజయమ్మ గారి ఆవేదన ఏమో అనుకున్నాను నేను. ఎందుకంటే తన సొంత తల్లి చెందుతున్న ఆవేదన అందరికన్నా ఎక్కువగా ఉంది. తను రాజశేఖర రెడ్డి గారి బ్రతికుండగా ఆస్తులు షర్మిల గారికి తర్వాత జగన్కి సరి సమానంగా ఇవ్వమని. ఇప్పుడు విజయమ్మ గారు తను వాటా అడగట్లేదు, తనకు నాకు అక్కర్లేదు, నా బిడ్డలు ఇద్దరు రెండు కళ్ళు ఇద్దరికి సరి సమానంగా రావాలని కోరుకుంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే షర్మిల గారి దగ్గర విజయమ్మ గారు ఒక షెల్టర్ తీసుకోవటానికి కానీ ఒక కూతురుగా ఆమె దగ్గర ఉండగలుగుతుంది కానీ తాడేపల్లి ప్యాలెస్లోకి వెళ్ళి కూడా ఉండలేకపోతున్నానని ఆయన స్వయంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కూడా చెప్పుకుని వాపోయింది. నేను ఫస్ట్ మీరు ఆమె గురించి చెప్తున్నారనుకున్నా, తల్లే అంత ఆవేదన చెందుతున్నప్పుడు మీరు అన్నట్టు సమన్వయకర్తల గురించి పెద్ద ఆలోచన లేదు. ఇప్పుడు పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుని చాలామంది మొట్టమొదటగా ఆయన చెప్పింది ఏంటంటే, ఫస్ట్ మీరు గతంలో అంటే ఐదేళ్ల క్రితంకి వెళ్ళిపోదాం, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎన్నికైనప్పుడు ఆ ఇరవై బిగినింగుల్లోనే ఏం చెప్పాడంటే ఆయన, నేను ఉంటాను, తర్వాత మీరు కూడా ఏమి ఆందోళన చెందక్కర్లేదు అని.
ముప్పై ఏళ్ళు తానే ముఖ్యమంత్రిగా ఉంటారు.
ఎందుకు ఆందోళన చెందక్కర్లేదు అని ఆయన చెప్పాడంటే, ఆయనకు ఒక వ్యూహం ఉంది అప్పటికి, నేను ఈ కుంభకోణాలన్నీ కూడా కొనసాగిస్తాను, ఈ డబ్బంతా నాకు వస్తుంది, వీళ్ళకి వెళ్ళదు, వీళ్ళకి వెళ్ళనప్పుడు వీళ్ళు కంగారు పడతారు, పడి మళ్ళీ నాకు వ్యతిరేకంగా వీళ్ళు ఏమన్నా కూటమి కడతారేమోనన్న భయంతో ఆయన ఏం చెప్పాడంటే, మీ భవిష్యత్తు నా భవిష్యత్తు ముడిపడి ఉన్నాయి, నేను ఉండంత వరకు మీ భవిష్యత్తుని గురించి ఒక పాలసీ ఎల్ఐసి లాగా దీపంలాగా మిమ్మల్ని కాపాడతాను, మీకు టికెట్లు ఇస్తాను, మీ ఫండింగు అన్నీ నేను చూసుకుంటాను అంటే ఒక తండ్రి లాంటి ఒక హామీ ఇచ్చాడు ఆయన. ఎవరికైనా నాయకులకి ఏమనిపిస్తుంది, అలాంటి నా హామీ ఎవరు కూడా ఇవ్వలేరు. రాజకీయ పార్టీల్లో చాలా ఫాస్ట్గా చేంజ్ అవుతూ ఉంటాయి డైనమిక్స్ అనేవి, వాతావరణ పరిస్థితులు. కానీ ఆయన అంత మాట చెప్పినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, ఓకే ఈయన అప్పుడు మొదలు పెట్టేశాడు ఈ మద్యం కుంభకోణం, తర్వాత ఇసుక, తర్వాత మైన్స్, అన్నీ ఒకటేంటి. అప్పుడు కూడా వీళ్ళు ఏమంటున్నారంటే, సర్లే ఎవరో ఒకళ్ళ దగ్గర ఉన్నాయి, ఇప్పుడు సెంట్రల్ ఆఫీస్లో ఆయన కేంద్రీకృతంగా పెట్టుకుంటున్నాడు ఈ ఫండ్ సంపాదన అంతాను, రేపు ఎలక్షన్ వచ్చినప్పుడు మనకి సీటు ఇస్తాడు, సీటుతో పాటు సంచులు ఇస్తాడు, అవి తీసుకెళ్ళిపోయి మనం ఎలక్షన్లో ఖర్చు పెట్టుకోగలుగుతాము. మనకి ఇప్పుడు తండ్రి దగ్గర ఉంటే కొడుకు దగ్గర ఉన్నట్టే కదండి డబ్బు. ఇప్పుడు కొడుకులు నలుగురు ఉండి ఐదుగురు ఉన్నా కానీ ఏం కష్టపడి సంపాదించి ఆ డబ్బులంతా ఎక్కడ దాస్తారు? తండ్రి దగ్గర దాస్తారు. తండ్రి ఎప్పుడన్నా మళ్ళీ ఏదన్నా ఫ్యామిలీకి సంబంధించిన ఆస్తులు కొనాలన్నా, ఫ్యామిలీలో ఎవరికన్నా ఖర్చులు వచ్చినా ఆయన చూసుకుంటాడు. ఆ ఉద్దేశం మీద ఉన్నారు. కానీ తర్వాత జరిగిన పరిణామాలు అసలు అత్యంత దగ్గరగా ఉన్న విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తులకు కూడా అందాల్సినంత అందలేదు. ఇప్పుడు ఆయన బాధ అదే కదా, నన్ను ఇంత నమ్మి పని చేస్తే కూడా నన్ను అను అవమానాలు పాలు చేశారు, మూడేళ్ల నుంచి నేను చాలా దిగమింగాను అని బాధపడ్డాడు. అట్లాగే ఇప్పుడు ఆయన దిగమింగానని చెప్పడంతో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తిని నమ్ముకుంటే మీకు కూడా జరగబోయేది ఇదేను, నేను మూడు తరాలుగా సేవ చేసుకున్నా కూడా నాకు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అందాల్సిన మద్దతు కానీ, గౌరవం కానీ, గుర్తింపు కానీ, ప్రోత్సాహం కానీ అందలేదన్నాడు. దాన్ని బట్టి వాళ్ళ మీరు అన్నారు మొన్న సమన్వయ కార్యకర్తల సమావేశం పెడితే సమన్వయకర్తలకి ఉండాల్సిన బాధ కడుపులో ఉంది. రెండోది అరెస్టులు అవుతున్నాయి, అరెస్టులు మామూలుగా అవటం లేదు. ఆ రోజున మరి ఈ ఈ ఇలాంటి అవినీతి అక్రమాలు, దౌర్జన్యాలు, దాష్టికాలు, హత్యలు ఇవన్నీ జరుగుతున్న రోజున వాళ్ళు ఏమనుకున్నారంటే మన మీదకి ఏ కేసు రాదు అనుకున్నారు. ఆ మాట వాస్తవమే. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు ఎటువంటి కేసు ఎవరి మీద పెట్టడం లేదు. ఒక రకంగా పోలీసుల్ని నేను బట్టలోడ తీస్తా బట్టలోడ తీస్తా అన్నది కరెక్టే. మీరు బట్టలోడ తీసి ఇంట్లో కొంకానికి తగిలించుకోండి, మీకేమి ఆఫీస్ అది పోలీస్ స్టేషన్లకు వచ్చి యూనిఫారాలు వేసుకుని దర్యాప్తులు చేసి కేసులు బుక్ చేయాల్సిన అవసరం మీకు లేదు, నేను ఉన్నంత వరకు మా ఎవరి మీద బుక్ చేయొద్దని చెప్పేశాడు. ఎవడన్నా బాధితులు వెళ్తే కూడా బాధితుల్ని బెదిరించి పంపించారు ఆ రోజున, ఎందుకంటే కేసులు బుక్ చేయొద్దని ఒక ఆదేశం ఉంది. బాధితులేమో మా మీ వాళ్ళ మీద కేసు పెట్టమని వీళ్ళు అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళు ఆ రకంగా ఒక పోలీస్ హాలిడే, క్రాప్ హాలిడే లాగా తీసుకున్నారు. నిన్న సమన్వయకర్తల మీటింగ్లో వాళ్ళ ఆవేదన ఏంటంటే, మీరు ఇవన్నీ కూడా చేశారు, ఆ రోజున మాకెవరికి కూడా ఎక్కడ మాకు ఆదాయం అందలేదు, ఇవాళ కేసుల్లో అవకాశం రాలేదు, అదే అంటున్నా సంపాదించుకునే అవకాశం రాలేదు, అన్ని కాలువలు మీ ఇంటికే తవ్వుకున్నారు, మీకు వెళ్ళిపోయినాయి.
సంపాదించుకునే అవకాశం కూడా ఇవ్వరు.
ఇప్పుడు కేసులు పెట్టేటప్పటికి మేము వెళ్తున్నాము, మమ్మల్ని అరెస్ట్ చేస్తే వచ్చి పట్టుకున్న పట్టించుకున్న నాదుడు లేడు. అంతెందుకు పోసాని కృష్ణమురళి కూడా అదే బాధలో ఉన్నాడు, నన్ను వచ్చి పలకరించలేదు, నాకు స్క్రిప్ట్ ఇచ్చారు, చదివాను, అసలు ఇచ్చిన స్క్రిప్ట్ కన్నా ఇంకొక హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ చదివాడు. తర్వాత సజ్జల భార్గవ్ దాన్ని బాగా దాన్ని వైరల్ చేశాడు.
అవును,
చేసినందుకు ఈపు పగిలింది ఎవరిది?
పోసాని కృష్ణమురళిది. ఎవరో వచ్చి నన్ను పలకరించలేదు, ఆయన ఫోన్ చేసి వాళ్ళ భార్యను మాత్రం పలకరించాడు. దాని మూలన ఏమన్నా ఒరిగేది ఏమన్నా ఉంటుందా? తర్వాత ఈ పోలీస్ స్టేషన్ ఆ పోలీస్ స్టేషన్లో అన్నీ తిప్పారు, తిప్పాడు. అతని పరిస్థితి ఇక నేను ముందే సరెండర్ అయిపోయాడు. తర్వాత చెప్పాడు, బాబు నాదేం లేదు, అసలు నేను ఇప్పటికే చెప్పాను నేను రాజకీయాల జోలికి రాను అని. ఎప్పుడు అతనికి ఆ జ్ఞానోదయం అయింది, ఇతను ఓడిపోయి ఇక ఇతని మీద కేసులు బుక్ అవుతున్నప్పుడు ఆయన ఇంకో మాట అన్నాడు, ప్రెస్ క్లబ్ కాన్ఫరెన్స్ పెడితే కూడా ఇంత సీరియస్ అవుతుందని నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టొచ్చు కానీ నువ్వు ఇతరుల బూతులు తిట్టే హక్కు ఎక్కడ ఉంటుంది? అది అతను మర్చిపోయిన పాయింట్. అట్లా ఇవాళ సమన్వయకర్తలే కాదు, మొన్న ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ అని ఒక ముప్పై మూడు మంది మెంబర్స్ని వేశాడు. ఆ ముప్పై మూడు మంది మెంబర్స్లో కూడా వాళ్ళకి ఎవరికి ఉత్సాహం లేదని చెబుతున్నారు. మేము ఇచ్చే పొలిటికల్ అడ్వైజర్స్ ఏముంటుంది జగన్మోహన్ రెడ్డికి? ఆయనకు అంతకుముందు యాభై మంది సలహాదారులు ఉండి స సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఉండి కూడా ఆయన చేయదలుచుకున్న అరాచకాలన్నీ చేసి పార్టీని ఎంత కుంపు చేయాలో అంత చేసి పదకొండు స్థానాలకి పడగొట్టి వాళ్ళకి కూడా జనంలోకి వెళ్లకుండా తర్వాత కుటుంబ సభ్యులతో ఉన్న విభేదాలు పరిష్కరించుకోమని పేరు నాని లాంటి వాళ్ళు సజెస్ట్ చేసినా అది కూడా వినకుండా ఎంత అరాచకం చేయాలో అరాచకం చేసుకున్నాడు. ఇవాళ మా మేము ఇచ్చే పొలిటికల్ అడ్వైజ్ ఏముంది, మేము అసలు మా కాన్స్టిట్యుయెన్సీల్లో మేము తిరగలేకపోతున్నాం, జిల్లాల్లో తిరగలేకపోతున్నాం. ఆయన మొన్న సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి వస్తా అన్నాడు. ప్రజల్లోకి రావటం కన్నా యలహంకి ప్యాలెస్లోన యలహంకనా యలహంక ప్యాలెస్లోను తాడేపల్లి ప్యాలెస్లో గడుపుతున్నాడు. అది ఇది కాకపోతే లండన్ను లేకపోతే జెరూసలేము, ఇట్లా ఉంది ఆయన పరిస్థితి. కాబట్టి పొలిటికల్ అడ్వైజర్స్ ఎవరు కూడా ఉత్సాహంగా పార్టీని పునర్నిర్మాణం చేయగలిగిన వ్యక్తులు లేరు అక్కడ, వాళ్ళకి ఆ ప్రోత్సాహం కూడా లేదు. ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఎంతవరకు ఎవరన్నా తిట్టమంటే తిడతాని వరకే ఉపయోగిస్తున్నాడు, కానీ అంత స్పీడ్ కూడా లేదు గతంలో లాగా. ఎందుకంటే తెలుసు తనకి, తనకి కూడా మూసుకొచ్చేసింది. మొన్న తెలుగుదేశం కార్యాలయం మీద దాడేప్పుడే ఆయన పరోక్షంగా ఏం చెప్పాడు తెలుసా, దీన్ని ఒక తార్కిక ముగింపుకి తీసుకెళ్ళండి ఈ విచారణ అని చెప్పాడు. అంటే నేను ఒక కామాని, పులి స్టాప్ వేరే సాటు ఉంది, మమ్మల్ని చేయమన్న వాళ్ళు ఎవరో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, కానీ మీరు మా చుట్టూతా తిరిగితే ఏం లాభం రాని. ఇప్పుడు మనం ఒకళ్ళ మీద రాయి ఇసిరితే ఆ రాయి చుట్టూతా కుక్క తిరుగుతుంది తెలియక, ఇదే ఇదే నా మీద పడిందని. కానీ ఇసిరినాడి దగ్గరికి వెళ్తారు మనిషి అయితే, అంటే వివేక వివేకం ఉంటే. అలాగే పోలీసులకి వీళ్ళు ఏం చెబుతున్నారు ఇండైరెక్ట్గా విజయసాయి రెడ్డి కానీ ఎవరు కానీ, ఈ తార్కిక ముగింపుకి వెళ్ళండి, లాజికల్ ఎండ్కి వెళ్ళండి, కా ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ లిక్కర్ కేసు కూడా అదే జరుగుతుంది. లిక్కర్ కేసులో అతను రాజ్యం వీళ్ళందరూ కూడా
కేసిరెడ్డి రాజ్.
కసిరెడ్డి రాజు వీళ్ళందరూ కూడా చెబుతుంది అదే, మాకు ఆదేశించాడు ఆయన ఒక వ్యవస్థను రూపొందించమన్నాడు, పగడ్బందీ అయిన వ్యవస్థను రూపొందించమన్నాడు, రూపొందించాము, నిర్వహించాము, సక్సెస్ఫుల్గా నడిపాము, డబ్బులు వచ్చిన మాట వాస్తవం. వాళ్ళు ప్రాథమిక అంచనాలే నెలకి యాభై నుంచి అరవై కోట్లు వస్తుందని విజయసాయి రెడ్డి గారు జస్ట్ గణాంకాలు చూసిన ఫస్ట్ మీటింగ్లోనే చెప్పేశాడు. అంటే ఇంక అంతకన్నా పెంచుకునే అవకాశం ఉంది కానీ తగ్గదనేది, వరస్ట్ కేసులో అంత వస్తుంది అనేది వాళ్ళు తెలిసిపోయింది. తర్వాత వాళ్ళు ఈ చేసిందంతా నాసిరకం మద్యం మూలాన్ని వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ప్రతి, మీరు ఇంతకుముందు చెప్పారు అందరూ రిమాండ్ వీళ్ళ పంపించినప్పుడు సిఐడికి కానీ సిట్కి కానీ వెళ్ళినప్పుడు రిమాండ్ రిపోర్టులోనూ ఉంది, వాళ్ళ దర్యాప్తులో వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లో కూడా స స్పష్టంగా చెబుతున్నారు, మేము జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆదేశాలు ఇస్తే ఆదేశాలు అమలు చేశాము, ఇందులో మా వ్యక్తిగత ప్రయోజనాలు లేవు, మా వ్యక్తిగత ఆలోచనలు కూడా లేవు.
రిమాండ్ రిపోర్ట్
తర్వాత అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అని. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం వాళ్ళు లబ్ధి పొందారు. ఇవాళ ఈ సమన్వయ కమిటీల మీటింగ్ మీరు మమ్మల్ని పిలిచి అడిగితే మేమేం చెప్పగలుగుతాము? దేనికోసం పిలిచినట్టు ఇది? ఆ రోజు మాకేమన్నా స్వేచ్ఛ ఇచ్చారా? సంపాదించుకునే అవకాశం ఇచ్చారా? మా మాట ఏమన్నా విన్నారా? ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది, మీరు వాలంటీర్స్ మీద ఆధారపడుతున్నారు, వాలంటీర్లు కూడా వాళ్ళ అధికారాలు దుర్వినియోగం చేస్తున్నారంటే వీళ్ళు మీరందరూ లేకపోయినా వాలంటీర్స్ చాలని అన్న ఆ రోజున ఇవన్నీ కూడా చర్చించారు కొంతమంది. బయట బయటకు వచ్చిన తర్వాత ఇంకోటి ఏం చర్చ అంటే, అసలు మనం ఇలాంటి మీటింగులకి రావటం కూడా అనవసరంగా మనం మనం పోలీసుల దృష్టిలోనూ ప్రజల దృష్టిలోనూ తేలిక అవటం తప్ప ఇక్కడ వచ్చినందువల్ల మన ఛార్జీలు బొక్క తప్ప జరిగే ప్రయోజనం ఏం లేదు అనే చర్చ బయట వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకుంది, అంతర్గతంగా వాళ్ళ చర్చ ఇది వాళ్ళే చెబుతున్నారు.
అంతర్గతంగా.
వీళ్ళు బయటకు అక్కడ కొంతమంది చెప్పగలిగిన వాళ్ళు చెప్పారంట ధైర్యంగా వాళ్ళు, కొంతమంది ఏమో ఇక బయటకు వచ్చిన తర్వాత ఇక మనం అనవసరంగా ఈ మీటింగులకు రావటం కూడా వేస్ట్, అసలు ఈ పార్టీ ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక కంటిన్యూగా ఇక్కడ ఏమీ చేసే కార్యక్రమం లేదు, మనం మనం కూడా ఇక ఊళ్ళల్లో సైలెంట్ అయ్యి కొన్నాళ్ళ పాటు జనం దృష్టి నుంచి మన మన మీద ఆ దృష్టిని మళ్ళించుకోవాలి అంతే తప్ప ఇక అంతకు మించిన భవిష్యత్తు ఏం లేదనేది ఒక నిర్ణయానికి వచ్చారు.